Please subscribe PTV Media for more updates. Thank you.
తిరుపతిలోని వెరిటాస్ సైనిక్ స్కూల్ వారు తమ విద్యార్థులతో ఈ రోజు ఉదయం తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్ వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి అన్నరావు సర్కిల్ మీదుగా కపిల తీర్థం మీదుగా నంది సర్కిల్ వద్ద ఉన్న ఎన్జీఓస్ పార్క్లో గల అమర జవాన్ వీర స్తూపం వద్ద కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా దేశ సమగ్రత, భద్రత కోసం వీర మరణం పొందిన సైనికులను స్మరించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వెరిటాస్ సైనిక్ స్కూల్ అధినేత శేషారెడ్డి, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, యాజమాన్యం, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ మరియు పలువురు ప్రముఖులు పాల్గొని అమర వీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెరిటాస్ చైర్మన్ శేషారెడ్డి గారు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధంలో మన భారత్ విజయాన్ని ప్రశంసిస్తూ కార్గిల్ విజయ్ దివాస్ యొక్క ప్రాముఖ్యత గురించి వివరించారు. PTV Tirupati.
నా పేరు శేషారెడ్డి, వెరిటాస్ సైనిక్ స్కూల్ చైర్మన్ మాట్లాడుతున్నాను. నేను ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్గా కార్గిల్ ఆపరేషన్లో నేను కూడా పాల్గొన్నాను. సుమారు 11 నెలల పాటు జరిగినటువంటి యుద్ధంలో సో మనకు దొరికినటువంటి విజయానికి చిహ్నంగా అందులో ఎంతోమంది ప్రాణానికి సైతం త్యాగం చేయాల్సి వచ్చింది, మన వాళ్ళని పోగొట్టుకోవాల్సి వచ్చింది. వాళ్ళందరి జ్ఞాపకార్థంగా విజయ్ దివస్ మనం నిర్వర్తిస్తున్నాము. ఈ విజయ్ దివస్ ఎందుకు నిర్వర్తించాలంటే నేటి సమాజంలో ఉన్నటువంటి యువతకు కానీ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ అందరికీ తెలియాలి, దేశం కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా త్యాగం చేయడం వలన ఈరోజు మనం అందరం కూడా ఇంత మంచి స్వాతంత్రంతో కూడా ఫ్రీడంతో కూడా బతుకుతున్నాం. ఆ ఫ్రీడమ్ అనేది కేవలం ఫ్రీడమ్ మాత్రమే కాదు, బాధ్యతగా కూడా బతకాలని నేటి యువతకు మనము తెలియజేయాల్సి వస్తుంది. ఆ తెలియజేసే కార్యక్రమంలోనే ర్యాలీ నిర్వహిస్తూ ఈ దివస్ను చెందే సక్సెస్ఫుల్గా ఈరోజు స్టార్ట్ చేశాము. సో దీనికి వచ్చినటువంటి ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ అందరూ కూడా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆ సమయంలో కార్గిల్ టైంలో సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ తెలుసు ఎంత కష్టపడ్డాము, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉన్నామనేది. సో దీన్ని మనం ఎప్పటికి కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ట్రాన్స్ఫర్ చేస్తూ ఈ దేశం పట్ల ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలని, బాధ్యతగా మెలగాలని, సమయస్ఫూర్తితో ఉండాలని, దేశ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. దీనికి అందరికీ బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. జై జై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై.
Please subscribe PTV Media for more updates. Thank you. PTV Media.